Our channel Chirala Sarees Sarees Chirala Sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చాలా చాలా thanks అండి. చాలా బాగా తీసుకుంటున్నారు, చాలా చాలా ధన్యవాదాలు. Three hundred and ninety nine రూపీస్లో డిస్కౌంట్ సేల్లో కొన్ని ఐటమ్స్ పెట్టాను, అవి తీసుకొచ్చానండి. దాంతోపాటు ఫోర్ నైంటీ నైన్ రూపీస్లోనే డోలాలో ఒక మంచి లెనిన్స్ అనమాట అండి. డోలా విత్ కంచి బోర్డర్ sarees అండి. ఇవే కాకుండా త్రీ నైంటీ నైన్లో పట్టూస్ కూడా తీసుకొచ్చానండి. చాలామంది అడుగుతున్నారనమాట. అలాగే సీక్వెన్స్ sarees అనమాట అండి. అన్నీ కూడా అతి తక్కువ ధరల్లోనే తీసుకొచ్చాను. సో వీడియో చివరి వరకు ఇందులో కలర్స్, కాంబినేషన్స్, కాస్ట్లు అన్నీ కూడా చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండి ఇవి వచ్చేసేసి లెనిన్ printed sarees అనమాట అండి. Just three hundred and ninety nine rupees free shipping అండి. ఓవరాల్ శారీ అంతా కూడా పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse కూడా మీకు ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. Just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఇంకా కలర్స్ విషయానికి వస్తే చూసారు కదండి, ప్రతి కలర్ కూడా చాలా చక్కగా ఉందన్నమాట అండి. ఇందులో రకరకాల డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి నేను మీకు చూపించేస్తానండి. జస్ట్ త్రీ నైంటీ నైన్ అండి. ఇందులోనే పోచంపల్లి డిజైను, ఈ డిజైన్ కూడా చక్కగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట అండి. Just three ninety nine. టెంపుల్స్కి అది వేసుకుని వెళ్ళాలన్నా, జర్నీస్కి కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ చక్కగా ఉంటుందన్నమాట అండి. అలాగే ఫెస్టివల్ రోజు డే మొత్తం ఉంచుకోవడానికి కూడా one of the budget friendly అనమాట అండి. Three ninety nine free shipping అండి. రూపీస్లోనమాట అండి. పట్టూస్ అండి, జాకాడ్ పట్టూస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా మనకి జాకాడ్ పట్టు వస్తుంది అనమాట అండి. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ అంతా కూడా చక్కగా ఉంటుంది. Just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. Just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అనమాట అండి. చూసారు కదండి, కాంబినేషన్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. Just three hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కేనమాట అండి. కంచి బోర్డర్తో ఉన్న sarees. శారీ అంతా కూడా ఇలా మనకి రావడం జరుగుతుంది. కంచి బోర్డర్ వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ అయితే మనకి ఇలాగా కాంట్రాస్ట్ మీద, అంటే రన్నింగ్ వచ్చి కాంట్రాస్ట్ ప్రింట్ అనేది రావడం జరిగింది. లీఫీ ప్రింట్ అనమాట అండి. ఇందులో వచ్చేసి మనకి ఇలాగా త్రీ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కలంకారీ డిజైన్లో కూడాను, అలాగే గ్యాప్ బోర్డర్ అండి. కలంకారీ గ్యాప్ బోర్డరు, ఇది కూడా ప్రజెంట్ ఫుల్ ట్రెండీ. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని పక్కనే ఉండే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
నైన్ రూపీస్లోనమాట అండి. One of the best dola sarees అనమాట అండి. ఇంకా లాస్ట్ అనమాట, స్టాక్ కూడా ఇంకా అయిపోయింది అనమాట అండి. ఫైనల్ వీడియోస్ అనమాట ఇవి. పళ్ళు అనేది ఇలా వచ్చి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా చూసారు కదండి, డోలా అనమాట అండి. ఫుల్ మనకి ఇలాగా ప్రింట్, పైన కింద బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలా మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. సేమ్ డోలాలోనే ప్రింట్ కావాలి, ఇలా సీక్వెన్స్ బోర్డర్ కావాలి అనుకుంటే ఇవి కూడా చాలా బాగున్నాయండి. విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మనకి ఫుల్ హెవీ పళ్ళు వస్తుంది అనమాట అండి. జస్ట్ ఇవన్నీ కూడా five ninety nine free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే స్క్రీన్ పక్కనున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. డోలాలోనే కలంకారీ బెనారసి వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. కలంకారీ డిజైన్ వచ్చి బెనారసి బోర్డర్ తోటి రావడం జరిగిందనమాట అండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. పళ్ళు అనేది ఇలా వస్తుంది, that blouse కూడా మీకు ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. దీని కాస్ట్ కూడా five hundred and ninety nine rupees, అలాగే with in India free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. కిట్టి పార్టీ sarees ఏంటి ఉషా గారు, కిట్టి పార్టీకి వెళ్ళిన వాళ్ళే ఈ sarees కట్టుకోవాలనుకుంటున్నారండి. అలా ఏం లేదు, ఎలాంటి ఫంక్షన్స్కైనా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండే sarees అనమాట అండి. ఎంత బాగున్నాయంటే sarees, అబ్బా చాలా బాగున్నాయండి. కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అండి. ఇంత మంచి బడ్జెట్లో ఇలాంటి sarees చాలా అంటే చాలా బాగున్నాయండి. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట అండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి చూసారు కదండి, ఇలా వస్తుంది. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్స్ అనమాట అండి. ఒక డిజైన్కి ఒక డిజైన్ అస్సలు సంబంధం లేదు. కొంచెం బోర్ అనుకోకుండా చివరి వరకు వీడియో చూసేసేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇందులో sarees అయితే నచ్చుతాయి అనమాట. ఈ బడ్జెట్కి ఇది వన్ ఆఫ్ the best అనమాట అండి. పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఫుల్ డిజైనర్ వస్తుంది అనమాట అండి. అండ్ కాస్ట్ వచ్చేసేసి కేవలము ట్వెల్వ్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అనమాట అండి. చూసారు కదండి, sarees అన్నీ కూడా చాలా బాగుంటాయి. చివరి వరకు చూడండి, ఎందుకంటే అన్నీ కూడా డిఫరెంట్ లుక్ తోటి రావడం జరిగినాయి అనమాట అండి. ఒక దానికొకటి సంబంధం లేదు. ఇదైతే మంగళగిరి పట్టులో అనమాట అండి. శారీ అంతా కూడా చెక్స్ వచ్చి పైన కూడా ఇలా బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి కలంకారీ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అనమాట అండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి చందేరి మీద అనమాట అండి, with copper border. Quality wise మీకు చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకునే శారీకే క్వాలిటీ అనేది the best ఇవ్వగలుగుతున్నామంటే ఇలాంటి శారీస్కి మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. తీసుకుని వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి లుక్ వస్తుందండి. ఇవన్నీ కూడా డిజైనర్స్ అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా చూసారు కదండి, సీక్వెన్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ డిజైనర్ వస్తుంది. బోర్డర్ చూసారు కదండి ఎంత చక్కగా ఉందో, అంటే సెల్ఫ్ ఎంబోజ్ వచ్చిందండి శారీ. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. ఏ మాత్రము తగ్గకుండా బోర్డర్ అనేది మంచి హెవీ లుక్ ఇలా వచ్చి శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు డిజైనర్ పీసెస్ అండి. జస్ట్ మనకి ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ అనేది one of the best price. Sari అంతా కూడా ఇలా వస్తుంది. అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి నేను ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదండి, సేమ్ యాజ్ it is మనకి అలాగే వస్తుందండి. చూసారు కదండి, బోర్డర్ అనేది ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. కేవలం ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అండి. ఈ డిజైనర్స్లోనే ఇంకొంచెం ప్రైస్ పెడితే ఇంకా the best sarees కూడా తీసుకొచ్చాను. అవి కూడా ఒక్కసారి నేను మీకు చూపించేస్తానండి అనమాట అండి. ఇవి ఇంకా అద్భుతంగా ఉన్నాయి. అండ్ మ్యాటీ వర్క్ వచ్చి నారాయణపేట బోర్డర్ వచ్చి షిబోరి డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయండి sarees. పళ్ళు చూసారు కదండి ఇలా వచ్చింది. That blouse కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి షిబోరి డిజైన్ వస్తుంది. అన్నీ కూడా డిజైనర్స్ అనమాట అండి. వన్ ఆర్ టూ పీసెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా కావాలన్నా కూడా ఉండవు. కొంచెం వీడియోలో ఏవైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గానే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఇంకా sarees అయితే లేవన్నమాట అండి. ఓన్లీ అన్నీ కూడా designers one or two pieces శారీసే. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రాదు. సిక్స్టీన్ ఫిఫ్టీలోనే పళ్ళు అనేది ఇలా వచ్చి సాఫ్ట్ వస్తుంది అనమాట అండి. ఎంత చక్కగా ఉందంటే ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. ఇది వచ్చేసి నారాయణపేటలోనమాట అండి. పట్టు బోర్డర్ తోటి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా డిజైనర్స్ అనమాట అండి. సిక్స్టీన్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అండి. మంచి చందేరి అండి. శారీ అంతా కూడా ఇలా మనకి చందేరి వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. That blouse కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా చూసారు కదండి ఎంత బాగుందంటే ఒక క్లాసీ లుక్ వస్తుందండి. టచ్ వైజే మీకు అర్థమైపోతుంది ఈ ప్రైస్కి. వన్ సిక్స్ ఫైవ్ జీరో, అలాగే with in India free shipping అండి. ఫిఫ్టీ అనమాట అండి. ఎంత బాగున్నాయంటే చందేరి మీద ఇలాగ కట్ బోర్డర్ అనేది, కట్ వర్క్ అనేది పళ్ళులో వస్తుంది. చాలా చక్కగా వచ్చినాయి అనమాట అండి. ఇవన్నీ కూడా సిక్స్టీన్ ఫిఫ్టీ డిజైనర్స్ అనమాట అండి.
కట్ బోర్డర్ తోటి వచ్చిన sarees చాలా బాగున్నాయండి. అన్నీ కూడా డిజైనర్ వేర్ అనమాట అండి. కట్టుకుంటే కూడా లుక్ వైజ్ ఒక మంచి క్లాసీ లుక్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. ఇది వచ్చేసి శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట అండి. సిక్స్టీన్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఇలా మనకి నారాయణపేట బోర్డర్ తోటి రావడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా కేవలము మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. అలాగే with in India free shipping అండి. వచ్చేసి కట్ బోర్డర్ తోటి వచ్చిన సూపర్ నెట్ శారీ అనమాట అండి. ఇది కూడా ఎంత బాగుందంటే శారీ అంతా కూడా మనకి ఇలాగా కట్ బోర్డర్ వస్తుంది. చాలా చక్కగా ఉందన్నమాట అండి. కాస్ట్ వచ్చేసేసి వన్ సిక్స్ ఫైవ్ జీరో, అలాగే with in India free shipping అనమాట అండి. శారీ అంతా కూడా హ్యాండ్స్ దగ్గర, లెగ్స్ దగ్గర ఇలా వస్తుంది. దట్టు మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా దూపియానా పట్టు బ్లౌజ్ వస్తుంది విత్ బోర్డర్ తోటి. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ మనకి ఇవంతా కూడా సిక్స్టీన్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో వచ్చేసి ఇలా మనకి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కరీలోనమాట అండి. క్లాత్ అయితే మనకి సిల్క్ కలంకారీ వస్తుందన్నమాట అండి. అండ్ ఇవి వచ్చేసి మనకి చూసారు కదండి, ఇలాగా వర్లీస్ వస్తాయి అన్నమాట అండి. లోనమాట అండి. సిల్క్ కలంకారీలోను చూసారు కదండి, ఇలా రావడం జరుగుతుంది. బోర్డర్ కూడా ఇలా వస్తుంది అనమాట అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సిల్క్ కలంకారీలో ఇలా మనకి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. సిక్స్టీన్ ఫిఫ్టీ అనేది one of the best price అనమాట అండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి చందేరి పట్టులోనమాట అండి. ఇవి కూడా మనకి కిటీ పార్టీస్ కర్రీ కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా బ్లౌజ్ కూడా చూసారు కదండి ఎంత అందంగా వచ్చిందో. అంటే బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా ఫుల్ బుటీస్ తోటి రావడం జరుగుతుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుందన్నమాట. కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినా, కిటీ పార్టీకి వెళ్ళినా మీ చీరాల సారీ సారీస్ మీ ఉషా వంశీ ఉన్నారండి. పర్సనల్గా కూడా మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక sarees మాకు మెసేజ్ చేయండి. దట్టు మీకు వీడియో కాల్ సౌకర్యం కూడా ఉంది. వీడియో కాల్ కావాలి అన్నా కూడా వాట్సాప్ చేయండి. మా వాళ్ళు మీకు టైమింగ్ చెప్తారు. ఆ టైమింగ్లో మా వాళ్ళే మీకు చేస్తారు వీడియో కాల్. సో వెంటనే ఏదైనా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. Thank you friends.